స్తెఫెనును మనము అపోస్తల కార్యములు 6, 7 అధ్యాయాలలో చూడగలం. క్రైస్తవ లోకములో క్రీస్తు కొరకు హతసాక్షి అయిన మొట్టమొదటి వాడు స్తెఫెను. యెరూషలేములో పెరుగుచున్న క్రైస్తవ సమాజానికి అనుదిన పరిచర్యకు, అంటే ఆహారము పంచిపెట్టుటకు నియమింపబడిన 7 డీకన్లలో స్తెఫెను ఒకరు. స్తెఫెను విశ్వాసముతోనూ జ్ఞానముతో కృపతో ఆత్మతో నిండుకొనినవాడు. ఆత్మ ప్రేరణ చేత సువార్తను ప్రకటించాడు. సువార్త ప్రకటనతో పాటు ప్రజల మధ్య మహత్కార్యములు, గొప్ప సూచక క్రియలు చేశాడు. స్తెఫెను తనకున్న జ్ఞానము చేత యేసు ప్రభువును గురించి తెలుపుతూ తనతో తర్కించిన వారికి అగపరిచిన ఆత్మ జ్ఞానమును అక్కడి సమాజం వారు ఎదిరింపలేకపోయారు. అందుచేత వారు పెద్దలను, శాస్త్రులను, ప్రజలను రేపి అతనిని మహాసభ వద్దకు తీసుకుని వచ్చి క్రీస్తును ప్రకటిస్తున్నట్లుగా అభియోగం మోపి ఇతడు దేవుని మీద, మోషే మీద దూషణ వాక్యములు పలికినని నేరాన్ని మోపుతారు. వారు నేరము మోపుచుండగా స్తెఫెను ముఖము దేవదూత ముఖము వలె మహాసభ వారికి కనిపించింది. వారి నేరారోపణలకు స్తెఫెను సువార్తను ఆధారంగా చేసుకునే సమాధానమిచ్చాడు. మహాసభ వారికి, అక్కడ చేరిన వారికి సువార్తను స్పష్టంగా తెలిపి క్రీస్తును యూదులు చంపుట తప్పు అని ధైర్యంగా చెప్పాడు. స్తెఫెను మాటలు విన్న మహాసభ వారు కోపముతో మండిపడినప్పుడు స్తెఫెను ఆకాశము తెరవబడుట, యేసు ప్రభువు దేవుని కుడిపార్శ్వమున ఉండుటను చూచి ఆ విషయమును వారికి తెలియజేశాడు. దీనితో వారు పెద్దగా కేకలు వేసి అతనిని పట్టణపు వెలుపలికి వెళ్ళగొట్టి రాళ్ళు రువ్వి చంపుతారు. చనిపోతూ మోకాళ్ళలోని ప్రభువా, ఈ పాపము వారి మీద మోపకుమని గొప్ప శబ్దముతో పలికి నిద్రించాడు స్తెఫెను. ఆహారం పంచిపెట్టుటకు నియమితుడైన స్తెఫెను యేసు ప్రభువును, యేసు ప్రభు సువార్తను విస్తారంగా ప్రకటించి చివరికి మహాసభ వారికి ధైర్యంగా ప్రకటించి సువార్త కొరకు యేసు ప్రభువు కోసం ప్రాణాలను అర్పించాడు. మరి మన మాట ఏమిటి? సువార్తను విశ్వసించాం, నూతన జన్మ అనుభవం పొందాం, సువార్తను ప్రకటిస్తున్నామా? యేసుక్రీస్తును ఇతరులకు తెలియజేస్తూ ఉన్నామా? స్టెఫెన్ కాలం నాటి వ్యతిరేక పరిస్థితులు ఇప్పుడు మనకు లేకపోవచ్చు, అయినను సువార్తను ప్రకటిస్తూ ఉన్నామా? స్టెఫెన్ను చూచి రోషం తెచ్చుకొని మనం సువార్తను ప్రకటిద్దాం. సువార్తను అందరికీ ప్రకటిద్దాం. అనేకులను నరకము నుండి రక్షించి పరలోకంలో చేరుటకు ప్రయాసపడదాం. God bless you. Thank you.